హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ లక్ష్మిని. ఈరోజు అయితే వచ్చేసి నైటీ కటింగ్ అయితే తీసుకొని వచ్చానండి బాబు. ఎంత సింపుల్గా అంటే చూశాను ఈరోజు మా తమ్ముని భార్యనే కట్ చేస్తుంటే చూశాను. చాలా సింపుల్ అనమాట. నాకైతే ఇలా కట్ చేసి అలా అర్థమైపోయింది. నిజంగా వదిన ఇలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. డిజైన్ కూడా కొత్త రకం అనమాట. కొంచెం తెలుసు, కొంతమందికి తెలియదు. ఈ డిజైన్ అయితే మంచిగా ఉంటుంది, నైటీ బాగుంటుంది అని చెప్పేసి. అంటే నైటీలు ఏంటి డిజైన్లు ఉంటాయే బాబు అంటారా? కాదండి, మనకు ఇక్కడ ముందు పక్క ఉంటుంది కదా, ఫ్రంట్ దిక్కు చాలా మంచి మంచి డిజైన్లతో నైటీలు అయితే సింపుల్గా కుట్టేయచ్చు. ఈ కాలం ఏంటంటే, ఈ కాలం కాదు, మొన్న అయితే నా దగ్గరికి నైటీలు అయితే వచ్చాయన్నమాట కుట్టిమని చెప్పి. సరేలే అని చెప్పేసి ఇంకా నైటీలు అయితే తీసుకొని మొత్తం ఆమె ఎలా చెప్పిందో అలా అన్నీ కొలతలన్నీ చెప్పేసి ఇంకా మా తమ్ముని భార్యకైతే ఇచ్చేసాను. ఉండొద్దు నా ఒక వీడియో అన్నా తీసుకో, ఎవరికైనా హెల్ప్ అవుతుంది సింపుల్గా అని చెప్పేసి ఇంకా మొత్తానికైతే ఇలా కట్ చేసి అన్నీ చూపిస్తుంది. నిజమండి బాబు, మనం నైటీ కొలతలతో కానీ లేదా నైటీని నీట్గా అంతా కొలుచుకొని మనం ఇలా కట్ చేసుకుంటే చాలా బాగా అర్థమైపోతుంది. మనం నైటీలు కట్ చేసుకొని నైటీని మనం కొలతలతో మొత్తం మనకి ఎలా కావాలో అలా కట్ చేసుకోవచ్చు. చాలా బాగా నీట్గా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, అందుకే నేను దగ్గరగా పెట్టి వీడియో తీశాను. మీకు ఎవరికైనా ఉపయోగపడితే ఖచ్చితంగా కొంచెం ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. డిజైన్ అయితే చూసారు కదా, ఇలా పెట్టేశాము వి షేప్లోంచి. మీకు ఇంకా చూడండి క్లారిటీగా చూపిస్తున్నా, చాలా బాగా వస్తుంది కటింగ్ అయితే. నిజంగా ఈ మధ్యకాలంలో నేనైతే 5 నైటీస్ కుట్టించుకున్నాను. అంటే ఒకటి ఆమె కుట్టి ఇస్తుంది అనమాట, తర్వాత నేను అన్నీ చూసుకొని కుట్టుకుంటానమాట. అది మొత్తానికైతే అని చెప్పేసి ఈ నైటీలు అన్నీ కొలుచుకొని భుజాలు జారకోకుండా ఫ్రంట్ దిక్కు మంచిగా డిజైన్గా దీనికి అంతా వచ్చేసి బ్లాక్తో పైపింగ్ అంతా వేసుకొని నీట్గా అనమాట. ఇది ఎవరు కుట్టారో కానీ అబ్బా దండం పెట్టచ్చు అనిపించింది. లోపల అస్సలు కుట్లు చూస్తే ఎంత బాగా వేయలేదంటే నాకు అట్లా అనిపించింది అనమాట. మొత్తానికైతే ఇదండి కటింగ్ కొలతలన్నీ చూసారు కదా, సింపుల్ అండి. మీరు ఖచ్చితంగా ఈ వీడియోని స్లోగా పెట్టుకొని మంచిగా కట్ చేసుకోవచ్చు. ఈ నైటీ కుట్టిన తర్వాత అయినా నేనైనా సరే మళ్ళీ మీకు ఎవరికైనా అర్థం కాదన్నట్టుకుంటే ఒక చిన్న కామెంట్ అయితే వేయండి, నీట్గా అయితే వివరిస్తాను. నైటీ క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది మా ఇంటి వాళ్ళ ఆమె దగ్గరనే, అంటే మేము రెంట్కున్న చోట ఆమె పెడుతుందనమాట. మంచి డిజైన్స్ అయితే తెస్తుంది నైటీ పీసులు, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో కలర్స్ కానీ, ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి. మేము ముందు ఇది ఒక్కటి కట్ చేసి కుట్టేస్తే ముందు ఆమెకి ఎలా కొలతలు సరిపోయినాయో లేదో చూసుకొని మళ్ళీ మిగతాటివన్నీ కట్ చేయాలన్నమాట. ఇప్పుడు ముందు పక్క ఇవన్నీ ఫ్రంట్ బ్యాక్ ఇవన్నీ కట్ చేస్తుంది అనమాట. ఇది బ్యాక్ నెక్ కొంచెం పొడవు పెట్టేసి మంచిగా కట్ చేస్తుంది. అసలు మా తమ్ముని భార్య అని చెప్పడం కాదు కానీ అండి, ఏ కటింగ్ అయినా సింపుల్గా అలా చేసి ఇలా పక్కకు వేస్తుంది, మంచిగా కట్ చేస్తుంది లేండి, ఒక్కటి కూడా చెడగొట్టిన హిస్టరీ లేదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతమందికి నైటీలు ఇష్టం అనేది కామెంట్.